నమస్కారం. ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, ఇక్కడికి వచ్చిన ప్రతి వారు కూడా ఏదో ఒక విధంగా వ్యవసాయం మీద ఆధారపడిన వారే ఇక్కడికి రావడం జరిగింది. అయితే రైతులు లేకపోతే రైతు కూలీలు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా అడుగుతా ఉంది ఒకటే, అయ్యా సాగుకి నీరు లేవు ఈ సంవత్సరం, సాగుకి నీరు లేక మా పంటలన్నీ కూడా ఎండిపోయినాయి అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అడుగుతా ఉన్నారు. వారందరికీ కూడా మేము చెప్పేది ఒకటే, ఇప్పుడే కాదు ఇక రాబోయే కాలంలో కూడా మహారాష్ట్రలో వరదలు రాకపోతే ఇక్కడ చుక్క నీరు కూడా వచ్చే పరిస్థితి ఇంకా లేదు అని మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకు అని మీరు అందరూ అడగచ్చు. ఎందుకంటే శ్రీశైలం దగ్గర అటు తెలంగాణకి లిఫ్ట్ ఇరిగేషన్లో తీసుకెళ్తున్నారు నీరు, అలాగే రాయలసీమకి పోతిరెడ్డిపాడు వల్ల నీళ్లు తీసుకువెళ్తా ఉన్నారు. అదంతా అయ్యి ఇక్కడ దాకా నీళ్లు రావాలి అంటే పైన వరదలు వస్తే తప్పించి రాని పరిస్థితి ఇప్పుడు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. దీనికి ఒకటే ఒక పరిష్కారం, ఏదైతే గోదావరి జలాలు తీసుకొచ్చి కృష్ణానది రైట్ కెనాల్లో కలుపుతామో అప్పుడే ఇక్కడ ఉన్న ప్రాంతంలో ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉంటారని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఆ ప్రాజెక్ట్ అవ్వాలి అంటే ఎవరు రావాలి అధికారంలోకి? ఎవరు రావాలి? తెలుగుదేశం అధికారంలో రావాలి. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితే తప్పించి ఆ ప్రాజెక్టు ముందుకు వెళ్ళదని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక్కడ చాలా మంది మహిళలు కొద్దిగా ఇబ్బంది పడతా ఉన్నారు, కొద్దిగా ఇంకా ముందు స్పేస్ లేదు, కొద్దిగా వెనక్కి వెళ్ళండి, ఊపిరాడక ఇబ్బంది పడతా ఉన్నారు, కొద్దిగా వెనక్కి వెళ్ళాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అలాగే కొద్దిగా వెనక్కి వెళ్ళండి అమ్మా, ఇక్కడ కొద్దిగా ఇరుగ్గా ఉండి ఇబ్బంది పడతా ఉన్నారు, కొద్దిగా వెనక్కి వెళ్ళండి. అలాగే ఈ ప్రాంతంలో చెప్తున్న రెండో సమస్య, కృష్ణానది 20 కిలోమీటర్ల దూరంలో ఉంది, అయినా తాగటానికి నీళ్ళు లేదని చెప్తా ఉన్నారు. ఇక్కడే ఈ పరిస్థితి ఉంటే పల్నాడులో ఎటువంటి పరిస్థితి ఉంటుందో మీరు అందరూ కూడా ఊహించుకోవచ్చు. కనీసం తాగటానికి గుక్కె నీళ్లు కూడా దొరకట్లా. 1200 అడుగులు బోరు వేస్తే కూడా బోరు పడని పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాం. ఆ